హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా దగ్గు మరియు జలుబు నుండి ఉపశమనం పొందే ఒక సింపుల్ రెమెడీని వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఈ విధంగా ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లను తీసుకొని అందులో మీరు చూస్తున్నారు కదా, ఇలా వన్ బై ఫోర్త్ వంతు నిమ్మకాయ రసాన్ని ఆ గోరువెచ్చని నీళ్ళలో పిండి కాస్తంత, అంటే ఒక చిటికెడు మోతాదు, అంటే మూడు వేలకు కానీ రెండు వేలకు కానీ వచ్చే మోతాదు పసుపు చూర్ణాన్ని కూడా అందులో వేసి బాగా కలిపి రోజులో రెండు సార్లు అంటే రెండు పూటలు త్రాగుతూ ఉండండి. ఈ విధంగా గోరువెచ్చని నీళ్ళలో నిమ్మకాయ రసాన్ని కాసంత పసుపు చూర్ణాన్ని వేసుకొని రోజులో రెండు పూటలు త్రాగారంటే దగ్గు మరియు జలుబు నుండి వెంటనే ఉపశమనం అనేది ఇస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ.